కశ్శత్రు దుర్జయ పుంసాం.
కశత్రు దుర్జయ పుంసాం.
దుర్జయ పుంసాం.
దుర్జయ పుంసాం.
కశత్రు దుర్జయ పుంసాం.
దుర్జయ పుంసాం. దుర్జయ పుంసాం.
మళ్ళీ కశత్రు
కశత్రుః దుర్జయ పుంసాం.
కశ్చ వ్యాధిరనంతకః.
కశ్చ వ్యాధిరనంతకః. కశ్చ వ్యాధిరనంతకః.
కీదృశశ్చ స్మృతః సాధుః.
కీదృశశ్చ స్మృతః సాధుః. కీదృశశ్చ స్మృతః సాధుః.
అసాధుః కీదృశ స్మృతః.
అసాధు కీదృశ స్మృతః. అసాధు కీదృశ స్మృతః.
కః శత్రుః.
కః ప్రథమం. శత్రుః ద్వితీయం.
దుర్జయః.
దుర్జయః తృతీయం.
పుంసాం.
పుంసాం చతుర్థం.
కః
కః పంచమం.
చ
చ షష్టం.
వ్యాధిః.
వ్యాధిః సప్తమం.
సప్తమం. అనంతకః.
అనంతకః అష్టమం.
కీదృశః
కీదృశః నవమం.
స్మృతః.
స్మృతః దశమం.
సాధుః.
సాధుః ఏకాదశం.
అసాధుః.
అసాధుః ద్వాదశం.
కీదృశః
కీదృశః త్రయోదశం.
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 స్మృతః చతుర్దశం.
స్మృతః చతుర్దశం. చతుర్దశ పది అయం శ్లోకః. 14 పదాలు ఉన్నాయి.
పుంసాం మానవులకు దుర్జయ జయించడానికి సాధ్యం కానిటువంటి శత్రువు కహ, శత్రువు ఎవరు? ఏ శత్రువును మనం జయించలేము, ఎవరు ఆ శత్రువు? చ మరియు అనంతకః వ్యాధి కహ, అంతము లేని వ్యాధి ఏమిటి? దానికి చికిత్స లేదు, ఏ డాక్టర్ ఏం చేయలేడు, అటువంటి వ్యాధి ఏమిటి? కీదృశశ్చ స్మృత సాధు, సాధువు సాధువు అని కీదృశ స్మృత, ఎవరిని చెప్తారు, ఎవరిని సాధువు అంటారు? అసాధు కీదృశ స్మృత, అసాధువు అనేవాడు కీదృశ స్మృత ఎలా ఉంటాడు? నాలుగు ప్రశ్నలు. మొదటిది ఏమిటమ్మా? సాధువు మొదటిది ఎవరు జయించలేని శత్రువు ఎవరు?
శత్రువు ఎవరు?
రెండవది వ్యాధి, చికిత్స లేని అనంతమైన వ్యాధి ఏమిటి? సాధువు అంటే ఎవరు? అసాధు అంటే ఎవరు? క్రోధ సుదుర్జయ శత్రు.
క్రోధః సుదర్జయ శత్రుః. క్రోధః సుదుర్జయ శత్రుః.
ఇక్కడ కూడా ఒక వ్యాకరణ సూత్రం జ్ఞాపకం పెట్టుకోవాలమ్మా. విసర్గకు పక్కన శ ష స వస్తే ఈ విసర్గ కూడా షషసర్గా మారిపోతుంది. ఉదాహరణ మనః శాంతి ఏమవుతుంది? మనశ్శాంతి. అలాగే ఇక్కడ
అక్కడ అంటే పలకక్కర్లేదు, అక్కడ విసర్గ
విసర్గ పక్కన ఒత్తు అయిపోతుంది క్రోధ సుదుర్జయ శత్రువు, మామూలుగా సుదుర్జయ అంది.
ఉంటుంది లోపల.
ఇప్పుడు ఈ విసర్గ దాంట్లో కలిపి సకారం అయిపోతే క్రోధ సుదుర్జయ శత్రువు అలా వస్తుందన్నమాట. అలాగే సుదుర్జయ శత్రువు, ఇక్కడ ఏమైంది? షా ఉంది.
శా ఉంది.
అప్పుడు విసర్గ శాఖ శావ చెప్పదు. సుదుర్జయ శత్రువు, క్రోధ సుదుర్జయ శత్రువు.
శత్రుః.
అది
క్రోధ సుదుర్జయ శత్రుః.
అది
క్రోధ సుదుర్జయ శత్రుః.
లోభో వ్యాధిరనంతకః.
లోభో వ్యాధిరనంతకః. లోభో వ్యాధిరనంతకః.
సర్వభూతహిత సాధుః.
సర్వభూతహిత సాధుః. సర్వభూతహిత సాధుః.
అసాధుర్నిర్దయ స్మృతః.
అసాధుర్నిర్దయ స్మృతః. అసాధుర్నిర్దయ స్మృతః.
క్రోధః సుదుర్జయః శత్రుః లోభః వ్యాధిః అనంతకః
క్రోధః ప్రథమం. సుదుర్జయః ద్వితీయం. శత్రుః తృతీయం. లోభః చతుర్థం. వ్యాధిః పంచమం. అనంతకః షష్టం.
సర్వభూతహితః
సర్వభూతహిత సప్తమం.
సప్తమం సాధుః అసాధుః
సాధుః అష్టమం. అసాధుః నవమం.
నిర్దయః
నిర్దయః దశమం.
స్మృతః
స్మృతః ఏకాదశం. ఏకాదశపది అయం శ్లోకః. 11 పదాలు ఉన్నాయి.
జయించరాని శత్రువు ఎవరో తెలిసినమ్మా? కోపము. ప్రతి వ్యక్తికి కూడా, పెద్ద పెద్ద మహర్షులకే, వశిష్ఠుడు విశ్వామిత్రుడు లాంటి వాళ్ళకి అప్పుడు కోపం వచ్చేది. అంటే క్రోధాన్ని జయించడం చాలా కష్టం, బలవత్తరమైన శత్రువు. లోభో వ్యాధిరనంతక. ఆశ అనేది ఒక జబ్బు, దానికి చికిత్స లేదు.
అది
ఇంకా ఏమిటుంది దానికి చికిత్స? ఇంకా సాధు అంటే ఏమిటమ్మా? మనం సాధువు అనగానే కాషాయ వస్త్రాలు ధరించిన వారు లేదా సజ్జనుడు అనుకుంటాం. సాధువు అంటే ఎంత అద్భుతమైన చెప్పారు చూడండి. సర్వభూతహిత సాధువు. సర్వభూతహిత, అన్ని జీవులకు ఉపకారం చేయాలనే స్వభావం ఎవరికి ఉంటుందో వాడు నిజంగా సాధువు.
ఆలోచన.
అంటే మానవులే కాకుండా మానవేతర జీవులకు కూడా ఉపకారం చేసే గుణం ఎవరికి ఉంటుందో అతను నిజమైన సాధువు. అసాధు నిర్దయ స్మృత, దీనికి వ్యతిరేకం. అసలు దయ అంటే ఏమిటో తెలియదు వాడు, కఠినం, వాడు అసాధువు. 11వ శ్లోకం. కిం స్థైర్యం ఋషిభిః ప్రోక్తం.
కిం స్థైర్యం ఋషిభిః ప్రోక్తం. కిం స్థైర్యం ఋషిభిః ప్రోక్తం.
కిం చ ధైర్యముదాహృతం.
కిం చ ధైర్యముదాహృతం. కిం చ ధైర్యముదాహృతం.
స్నానం చ కిం పరం ప్రోక్తం.
స్నానం చ కిం పరం ప్రోక్తం. స్నానం చ కిం పరం ప్రోక్తం.
దానం చ కిమిహోచ్యతే.
దానం చ కిమిహోచ్యతే. దానం చ కిమిహోచ్యతే.
ఇందులో కూడా 4 ప్రశ్నలు. కిం
కిం ప్రథమం స్థైర్యం ద్వితీయం ఋషిభిః తృతీయం ప్రోక్తం చతుర్థం కిం పంచమం చ షష్టం ధైర్యం సప్తమం ఉదాహృతం అష్టమం.
స్థైర్యం ఋషిభిః ప్రోక్తం కిం చ ధైర్యం ఉదాహృతం అష్టమం. స్నానం.
స్నానం నవమం.
చ.
చ దశమం.
కిం.
కిం ఏకాదశం.
పరం.
పరం ద్వాదశం.
ప్రోక్తం.
ప్రోక్తం త్రయోదశం.
దానం.
దానం చతుర్దశం.
చ.
చ పంచదశం.
పంచదశం. కిం.
కి షోడశం.
అహో ఇహ.
ఇహ.
ఇక్కడ కిం ఇహ.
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 సప్తదశం.
సప్తదశం అయిపోయిందండి. సప్తదశ అయిపోయింది. అష్టాదశం.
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 ఆ కిం అంటే అష్టాదశం. ఉచ్యతే.
ఉచ్యతే ఏకోన ఏకోనవింశతి పది అయం శ్లోకః.
ఏకోనవింశతి. 19.
19 పదాలు ఉన్నాయి.
ఋషిభిః ఋషుల చేత స్థైర్యం స్థైర్యము అని కిం ప్రోక్తం ఏది చెప్పబడింది అంటే ఇదంతా మనుషులు చెప్పిన విషయాలే కదా. దేన్ని స్థైర్యం చెప్పారు మహర్షులు? చ మరియు ధైర్యం కిం ఉదాహృతం, దేనిని ధైర్యం అంటారు? చ మరియు స్నానం పరం కిం ప్రోక్తం, పరం శ్రేష్టమైన స్నానం స్నానమని కిం ప్రోక్తం ఏది చెప్పబడింది? చ మరియు ఇహ ఈ లోకంలో దానం దానమని కిం ఉచ్యతే ఏది చెప్పబడుతుంది? అంటే మొదటి ప్రశ్నలో స్థైర్యం అంటే ఏమిటి, రెండో ప్రశ్న ధైర్యం అంటే ఏమిటి, మూడో ప్రశ్న స్నానం అంటే ఏమిటి, నాలుగో దానం అంటే ఏమిటి? మనకు చాలా చిన్న చిన్న ఏమిటి స్నానం అంటే తెలీదా అనిపిస్తుంది, కానీ నిర్వచనం చూస్తే అంత అద్భుతంగా కనిపిస్తుంది. స్వధర్మే స్థిరత స్థైర్యం.
స్వధర్మే స్థిరత స్థైర్యం. స్వధర్మే స్థిరత స్థైర్యం.
ధైర్యమింద్రియ నిగ్రహ.
ధైర్యమింద్రియ నిగ్రహ. ధైర్యమింద్రియ నిగ్రహ.
స్నానం మనోమలత్యాగో.
స్నానం మనోమలత్యాగో. స్నానం మనోమలత్యాగో.
దానం వైభూత రక్షణం.
దానం వైభూతరక్షణం. దానం వైభూతరక్షణం.
స్వధర్మే.
స్వధర్మే ప్రథమం.
స్థిరత.
స్థిరత ద్వితీయం.
స్థైర్యం.
స్థైర్యం తృతీయం.
ధైర్యం.
ధైర్యం చతుర్థం.
ఇంద్రియ నిగ్రహ.
ఇంద్రియ నిగ్రహ పంచమం.
స్నానం.
స్నానం షష్టం.
మనోమలత్యాగ.
మనోమలత్యాగః సప్తమం.
దానం.
దానం అష్టమం.
Why.
Why నవమం.
భూతరక్షణం.
భూతరక్షణం దశమం. దశపది అయం శ్లోకః. ఈ శ్లోకంలో 10 పదాలు ఉన్నాయి.
ధర్మరాజు చెప్పిన సమాధానం చూడండి. స్వధర్మే స్థిరత స్థైర్యం, తన ధర్మమునందు తాను స్థిరంగా ఉండడమే స్థైర్యం, స్థిరత్వం. ఎట్టి ఏ కష్టాలు వచ్చినా నష్టాలు వచ్చినా తన ధర్మాన్ని విడిచిపెట్టడం, అదే స్థైర్యం.
ధైర్యం ఇంద్రియ నిగ్రహ. సామాన్యంగా మనకు ధైర్యం అంటే భయం లేకపోవడం అని అనిపిస్తున్నాము, కానీ అది కాదు. ధైర్యం ఇంద్రియ నిగ్రహ, కోరికలను అదుపులో పెట్టుకోవడమే ధైర్యం. నిజమైన ధైర్యం కదా. కోరికలు అదుపులో ఉంటే ఎవరికి భయపడాల్సిన పని లేదు. స్నానం మనోమల త్యాగ, మనస్సులో ఉన్న మాలిన్యాలను విడిచిపెట్టడమే త్యాగం, స్నానం.
స్నానం.
పైకి స్నానం అనిపిస్తుంది, కానీ మనసులో ఎటువంటి మాలిన్యాలు లేకుండా మనసును పవిత్రం చేసుకుంటే అది నిజమైన స్నానం.
స్నానంతో సమానం.
దానం వై భూతరక్షణం. వై అంటే కదా అని అర్థం. దానం అంటే ఏమిటి? భూతరక్షణం, జీవులను రక్షించడం. అన్నం లేక బాధపడుతున్నాడు, వాడికి అన్నం పెడితే వాడు రక్షించినట్టు. వస్త్రం లేక బాధపడుతున్నాడు, వస్త్రం ఇస్తే రక్షించినట్టు. అంటే జీవులను రక్షిస్తే అదే దానం.
అదే మంచి దానం.
దీంతో మనకి యక్ష ప్రశ్న పూర్తి.